V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఎంత ధైర్యం నీకు!
లోపల తీసుకెళ్ళండి, లోపల తీసుకెళ్ళండి, లోపల తీసుకెళ్ళండి.
చంపేస్తాను.
లోపల చప్పుడేంటి?
అమ్మా, అయ్యగారు లోపల టీవీ చూస్తున్నారమ్మా.
ఇంత పెద్ద సౌండ్తోనా?
అంటే అది ఇంగ్లీష్ పిక్చర్ కదమ్మా, అప్పుడు డిషమ్ డిషమ్ అని అన్ని అలాగే ఉంటాయమ్మా.
ఇంత పొద్దున్నే సినిమా చూస్తున్నారా?
అంటే రాత్రిపూట వేరే సినిమాలు వస్తాయి కదమ్మా, అందుకని పొద్దునే చూస్తున్నాను అన్నమాట.
సరే జరగండి, కాఫీ ఇవ్వాలి.
ఎందుకండి? అలాగే వెళ్ళండి.
అమ్మా టవల్.
అమ్మాయి గారు టవల్ మర్చిపోయినట్టున్నారమ్మా, మీరు వెళ్ళి ఇవ్వండి, నేను వెళ్ళి లోపల కాఫీ ఇస్తాను.
టవల్ కూడా తీసుకెళ్ళదు.
అమ్మయ్యా, ఆగు ఆగు ఆగు, పెద్దబాయ్ పెద్దబాయ్ పెద్దబాయ్, అమ్మగారు చూస్తే వీడు ఎవడో తెలిసిపోతే త్వరగా పంపించేయ్.
లేరా, ఇదిగో చూడు, నెల నెల ఇంటికి డబ్బు వస్తుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను.
అరే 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 వెళ్ళిపోరా, వెళ్ళిపో, దొడ్డు గుమ్మ నుంచి వెళ్ళిపో.
బతికిపోయాడు.
పెద్దబ్బాయి గారు, అమ్మాయి పెళ్లి చేసేయటం మంచిదండి.
అరే చెయ్యి, దానికి 13 ఏళ్ళైనా రాలేదు, అప్పుడే పెళ్ళేంట్రా?
అంతేలేండి, తమ్ముడు గారికి 23 ఏళ్ళు వచ్చినంత వరకు పెళ్లి కాలేదు, అవుద్దని నమ్మకం కూడా లేదు.
ఎందుకనరా?
ఎందుకంటారేంటండి, తమ్ముడు గారేమో తన అక్క కూతురు తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకుని అంటున్నాడు, ఆ పెద్ద ఆయనేమో తన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ పెళ్లి జరగదు అంటున్నాడు. ఎట్టా జరుగుద్దండి?
పట్టుకోండి.
పట్టుకుంటామండి.
ఆ ముసలాడు బతికున్నంత వరకు జరగదు, చస్తే జరుగుతుందిగా. నేను చాలా ఓపిక పట్టి చూశానురా. ఆ ముసలాడు కూతురికి వేరే సంబంధం చూస్తున్నట్ట. అది నా అక్క ఆస్తి, నేనెలా వదిలిపెడతాను?
మీకు కావాల్సింది అమ్మాయే ఆస్తా?
రెండు కావాలి.
ఓహో,
నువ్వేం చేస్తావంటే మన లంక మనుషుల్ని తీసుకెళ్ళి ముసలాడేసి.
అమ్మో వద్దు, ఈ విషయం చిన్నాయికి తెలిసిందంటే రఫ్ ఆడించేసి బాక్స్ బద్దలు కొట్టేస్తాడు బాబు. నన్ను ఇరికించొద్దు, మీకు పుణ్యం ఉంటుంది.
అలాగైనా చచ్చిపోరా.
బాబా బాబు.
రే చిన్నయ్య మనకన్నా రోషం ఉన్నవాడ్రా, వాడు పెద్ద ఆయన ఊసు కూడా రాడు. ఎందుకైనా మంచిది, చిన్నయ్య ఊర్లో లేనప్పుడు చూసి వేసేసి.
ఇక బస్ స్టాండ్ దాకా ఆగదు, దిగండి దిగండి దిగండి.
దారికి అడ్డుకట్టారే. సరే ఇటే పోనీ.
అలాగనే.
చెప్పరా, ఎవడ్రా నిన్ను పంపింది? ఆ చెప్పు.
చెప్పను.
చెప్పు, ప్రాణాలు తీస్తారు. ఎవడో నిన్ను పంపింది?
చెప్తాను.
చెప్పు, చెప్పు.
పర్లేదయ్యా. చాలయ్యా.
జైలు నుంచి విడుదల చేశారా సింహాద్రి?
అవునయ్యా. ఇదేంటయ్యా, నా కళ్ళలో దుమ్ము పడితే మీ కళ్ళలోంచి నీళ్లు వస్తున్నాయి.
నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి, కానీ నీ బతుకే కన్నీటి పాలైంది.
జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకయ్యా?
ముందా చేతులు దించు.
మీ పట్ల మాత్రం ఏ మార్పు లేదయ్యా.
కానీ నేను మారానురా, నన్ను క్షమించు. 2 వారాల నుంచి నిన్ను చూడటానికి జైలుకు కూడా రాలేదు. దానికి కారణం లేకపోలేదు. ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం.
మీరు ఇంటికి వెళ్ళండి అయ్యా, నేను ఆ అమ్మాయి గారిని చూసి వచ్చేస్తాను.
15 ఏళ్ళు జైల్లో ఉండొచ్చావు. వచ్చి రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతావు అనుకున్నాను, కానీ నా కూతుర్ని చూడాలంటున్నావంటే?
వాడిని తర్వాత వచ్చి చూస్తానయ్యా, మీరు ఇంటికి వెళ్ళండి, ఆ అమ్మాయిని చూసి వచ్చేస్తాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఏమండి?
వస్తున్నా. నువ్వే పెట్టు, రోజు నువ్వేగా పెట్టేది. గౌరీ, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు ఇంకా పసిపిల్లలాగే ఉన్నావు.
అబ్బా ఉండండి, పెళ్ళిడికి ఎదిగిన పిల్లని పెట్టుకుని ఏంటండి ఈ సరసాలు? పోండి.
సారీ అండి. అయ్యో సారీ అండి, చూడలేదు.
పర్వాలేదమ్మా,
అయ్యో రక్తం! అమ్మా టెన్షన్ తీసురా రండి.
పర్వాలేదమ్మా.
నాదేనండి తప్పు.
అమ్మా, నువ్వు గౌరమ్మ కూతురువా?
అవునండి. అమ్మా ఏమైంది? టెన్షన్ తీసురామ్మా.
ఎక్కడ దెబ్బ తగిలింది?
నాకు కాదు, ఈయనకి. మంది అమ్మా. ఏంటమ్మా మంది బట్టి కింద పడేసా?
15 ఏళ్ల క్రితం నాకు తగిలిన దెబ్బ ఇంకా మానలేదు. ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా? రావే లోపలికి. రే సుబ్బయ్య, అడ్డమైన వాళ్ళని లోపలికి పంపుతారేంట్రా? బయటికి గెంటకుండా.
సంతోషంగా ఉండండి. గోవిందయ్య, వీడు నీకు ఇప్పుడు అల్లుడయ్యాడు కదా, మళ్ళీ పనిలో చేర్చుకో.
అయ్యా, అలాగే.
అయ్యగారు అయ్యగారు, ఈసారన్న పర్మనెంట్ అయ్యగారు.
నేను ఆనందంగా ఉన్నప్పుడు అడిగావు, నువ్వు పర్మనెంటేరా.
Thanks అండి అయ్యగారు.
పెద్ద పనులు చేయటం మానేసి జాగ్రత్తగా ఉండాలి.
అయ్యా అయ్యా,
రే అన్నారా, నిన్ను వంటకి ఏర్పాటు చేయమన్నాను కదా, చేసావా?
చేశానండి.
మరి ఇంకా ఇక్కడ నుంచున్నావే, వెళ్ళి ఆ పని చూడు.
అయ్యా, ఇంతకీ మన ఇంటికి ఇవాళ ఎవరు వస్తున్నారు?
నా పాత స్నేహితుడు వస్తున్నాడు.
ఓహో,
అన్నట్టు మర్చిపోయాను, మేమిద్దరం భోంచేసిన తర్వాత బయటికి వెళ్ళాలి. ఆ పాత గుర్రబండి ఉంది కదా, అది సిద్ధం చేయి.
గుర్రబండి?
ఆ బండే, అదంటే వాడికి చాలా ఇష్టం. వెళ్ళు, వెళ్ళి సిద్ధం చేయి.
ఆ నాగమణి, వాడికి అన్నం తిన్న తర్వాత తీపి తినడం చాలా ఇష్టం.
అయ్యగారు,
అది నేనే నేర్పాను. సున్నుండలు ఉన్నాయి కదా?
ఉన్నాయండి.
ఆ ఒక 40-50 సిద్ధం చేసి వెళ్ళు.
అలాగేనండి.
రై, నువ్వు పనిలో చేరావు కదా?
అయ్యా. అయ్యా.
పని మినిట్ చేశాను కదా, ఇంకా ఎందుకు నిలబడ్డావు?
అయ్యా.
వెళ్ళి ఆకులు ఒక్కలు సున్నం అన్ని సిద్ధం చేయి, వెళ్ళు.
అలాగే అయ్యగారు.
ఏమిటా ఇదే? నిన్ను ఎవరు చెప్పినట్టు ఈ పని?
అదేంటయ్యా, ఇది నేను చేసే పనే కదా.
రై, నువ్వు పన్నుడు కాదురా, చేతులు. నువ్వు నాకు స్నేహితుడివి, స్నేహితుడివి.
అయ్యో,
ఇంకా నీకు కితకితలు పోలేదా?
నాకేం కితకత లేవయ్యా. అయ్యో ఊరుకోండయ్యా.
రై అయ్యనా, రైట్ రా. ఒరేయ్, ఒక్కసారి ఒరే అనరా.
అయ్యయ్యో, భలేవరే, బాగుండదయ్యా, బాగుండదండి, బాగుండదండి.
ఒరే ఒరే అనరా. ఒరే ఒక్కసారి రా. అంటావా లేదా?
పోరా.
ఆహా, ఎన్నేళ్ళయిందిరా ఇలా సంతోషంగా ఉండి. రా.